Praise Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కలువరి ప్రేమ ద్వారా అనుదినము నూతనమైన వాగ్దానముతో మనందరము మన ప్రభుని సంతోషపరచున్నట్టు వారి ఉంటున్నాం కదా. ప్రభు మనతో అంటున్నాడు, మీరు పిచ్చుకల కంటే కూడా ఎంతో శ్రేష్ఠులని చెప్తున్నాడు. ఈరోజు మనము ఈ భూమి మీద ఉన్నట్టు ప్రతి ఒక్క పక్షులు అనేకమైన అంటికంటే కూడా మనము ఎంతో శ్రేష్ఠులని ప్రభు మనకు తెలియపరుస్తున్నాడు. అయితే ఈరోజు మరి దేనికైనా మీరు భయపడను అవసరం లేదంటున్నాడు. మరి భూమి మీద మనం ఉన్నప్పుడు ఎప్పుడు భయముతో మనము జీవిస్తున్నాం. ఆ విధంగా కాకుండా దేవుడు మనకు దేనికి భయపడిన అవసరం లేదు. కానీ నీ దేహమును నీ ఆత్మను నరకములో పడేసే దాని గురించి మనము భయపడాలి, అంతేకాని మరి ఒక విషయానికి భయపడిన అవసరం లేనట్టుగా ప్రభు మనతో ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానము మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. మీరు భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. నిజమే కదా, మనం ఎంతో శ్రేష్ఠులమని ప్రభు అంటున్నాడు. మీరు భయపడుకుడి. ఎందుకు ఈ మాట అంటుండంటే, వాటికు ఆహారం ముందు నీళ్లు ఉండవు, ఏది వాటి కోసం దేవుడు సమకూర్చలే. మానవుడికైతే అన్ని విధాలుగా సమృద్ధిగా ఇచ్చి ఉన్నాడు. మనం ఏది చేసుకున్నా కూడా మన జ్ఞానం ఇచ్చినాడు, ఏ రీతిగా బ్రతకాలని అని నేర్పించున్నాడు. దేవుని చిత్తంలో మనము బతుకుచున్నాం. భూమిని దున్నుకొని బ్రతుకు చెమట కార్చమన్నాడు, బ్రతుకుచున్నారు. ఆత్మలు కూడా జ్ఞానంగా బతకమన్నాడు. అజ్ఞానంగా బ్రతకవద్దు, లోకస్తులతో తిరగవద్దు. ఈ విధంగా ప్రభు వాక్యము ద్వారా మనకు వినపడుతున్నాయి, కానీ మనం ఇంకా భయపడుతున్నాం. ఆయన అన్నాడు కదా, మీ దేహమును గురించి ఆత్మ గురించి మీరు ఆత్మ నరకములో పడకుండా మీరు ఎవరైతే ఆత్మ నరకములో పడేస్తాడో ఆ యేసయ్యకే భయపడాలి. ఈ శరీరాన్ని నశించను, శరీరము బాధపడను, ఇబ్బంది ఏం లేదు. కాదంటే ప్రభు చిత్తములో ప్రభు కృపలో మనము ఎలా ఉండాలంటే, చీకటిలో వెలుగై వాక్యాన్ని విత్తుచున్నవారు వారు ఎలా ఉండాలంటే దేవుని చిత్తములో నేను చెవులు చెవుల దగ్గర మీ దగ్గర చెప్పినది ఆ మాటలు మీరు మిద్దెలపైకి ఎక్కి ప్రకటించమన్నాడు. ఎందుకు ఈ మాటలు అంటున్నాడు? ప్రభునామంలో ఆత్మలోన సత్యంగా ఉండాలి. ఆ జీవము గల దేవుడు చెప్పిన మాటలు ఎందుకంటే, నువ్వు ఈరోజు నా వాక్యాన్ని చీకటిలో ఉంచక వెలుగులో ప్రకటించాలి. మీరు వెలుగై ఉంటే వెలుగులో ప్రకటించగలగరు. అంతేకాకుండా మరి ఆ మాటలు అనేక మందికి చెప్పమంటున్నాడు. మిద్దెలపైకి వెళ్ళి ప్రకటించమన్నాడు. మరి ఆ విధమైన సువార్త మనం చేస్తున్నామా? మనం లోకములో మన కోసము తన శరీరాన్ని ఆయనే అప్పగించి మనలందరినీ రక్షించినాడు. రక్షించినట్టు మనము ఈ లోకంలో ఏం చేస్తున్నామంటే, మన బ్రతుకులే ఎలా ఉంటున్నాయంటే, దేవుని చెప్తున్నాడు, ప్రభు అంటున్నాడు, నువ్వు భయపడకుద్దు అంటున్నాడు. అయితే దేవుణ్ణి మనము నమ్మటం లేదు, మనుషులు నమ్ముకొని బ్రతుకుచున్నాం. ప్రభు ఒక మాట అన్నాడు కదా మత్తయి సువార్తలో, అదే పద్యాధ్యాయంలో అంటున్నాడు, మనుషులు నమ్ముట కంటే దేవుడిని నమ్ముటం మేలు అంటున్నాడు. మరి ఆ పిచ్చుకలు ఎవరు నమ్మినాయి? ఉదయం మనకన్నా ఉదయాన్ని లేచి దేవుని పైన ఆధారపడతాయి. ఏ ఇంటి దగ్గరికి వెళ్ళి, ఏ మనుషుల దగ్గరికి వెళ్ళి అవి సౌండ్ చేయవు. ఐదు గంటల జాము ఏంటంటే లేచేయి తండ్రి తండ్రి అన్నట్టుగా వాటి యొక్క నోటిలో నుంచి ఏమొచ్చది? సౌండ్ వస్తున్నది. అది దేవుని స్తుతించినట్టుగానే అనిపిస్తున్నది. ఉదయం లేయగానే మరి రాత్రంతా కాచి కాపాడిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఆహారం కానీ నీళ్లు కానీ అన్నీ మీరు మాకు ఇచ్చేవారని సృష్టించిన వారు మీరన్నట్టుగా ఆయన పైన ఆధారపడి ఏమీ భయపడకుండా ఆ పిచ్చుకలన్నీ ఎట్లుంటాయంటే ఆయన పైన ఆధారపడి ఉంటాయి. దేవుడు మనకేమంటుండంటే, దేవుడు సమృద్ధిగా ఘనతను మీకు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. మనము ఘనతగా మనల్ని అందరినీ ఘనపరిచేవాడు, ఆయన సమృద్ధిగా మనల్ని సంతోషపరిచేవాడు ఉంటున్నప్పటికీ మనకు అది లేదు ఇది లేదు కొరతలని మానవుడు ఇంకా దుఃఖంలో ఉంటున్నాడు. లోకములో ఇంకా మిగిలేది ఏముంది? కానీ ఆత్మను ఎవరైతే బలపరుచుకొని నరకానికి వెళ్లకుండా నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి దాన్ని సంపాదించుకోవాలి. మరి అనేకమైన బాధలు వచ్చినప్పుడు, చింతలు వచ్చినప్పుడు చాలామంది అంటున్నారు ఈ రోజుల్లో, ఏమంటున్నారు? మేము దేవుణ్ణి నమ్మితే మాకు అన్ని ఇబ్బందులు అన్నట్టు అంటున్నారు. ఈరోజు ఆ మాట అంటున్నారు, కానీ జరుగుతున్న రాబోయే కాలంలో ఆ మాటలు అనకూడదు.
మన ఆత్మ ఎప్పుడు ప్రభు సన్నిధిలో స్తుతించి దాన్ని కాపాడుకోవాలి. ఎంత బలహీనుడైనా కూడా దేవుని మహిమపరచుకునే బిడ్డగా ఆయనకు అవసరమని, సమయము చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రపంచంలో ఎంతోమంది మరి అన్ని రకాలుగా వెళ్ళి వాళ్ళ పని బట్టలు చేసుకొని ఆయన సన్నిధిలో ప్రార్థించే బిడ్డలుగా ఉంటున్నారు. దేవునికి స్తోత్రం. ఆ విధంగా ప్రార్థన చేసే కుటుంబములు ఆశీర్వదింపబడతాయి, దీవించబడతాయి. మీరు చీకటిలో లేక వెలుగులో ఉండి ఆయన నామాన్ని అనేక మందికి చెప్పన్నట్టుగా ఈరోజు ప్రభు మనకు తెలియపరచున్నాడు. దేవుని స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవంగల తండ్రి, పరిశుద్ధుడా, చీకటి శక్తులు లయం చేసే గొప్ప దేవుడా, మాకు అధికారం ఇచ్చి మిద్దెలపైన నా ప్రభువా.